టేస్టీగా ఉండి మటన్ మసాలా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. రైస్లోకి కాకుండా రాగి సంగటి, రోటీ, చపాతీ ఇలా అన్నిటిలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. క్విక్గా కూడా తయారు చేసుకోవచ్చండి. ఎప్పుడు చేసేలే కాకుండా ఇలా సంథింగ్ డిఫరెంట్గా చేయండి, ఇంటిల్లపాది ఎంజాయ్ చేస్తారు. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ తీసుకోండి. అందులో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు కూడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాలండి. మనం ఫ్రైడ్ ఆనియన్స్ లాగా ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేసుకుంటున్నాము. మధ్య మధ్యలో కలుపుకుంటూ చూడండి, ఉల్లిపాయ ముక్కల్ని ఇలా బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకొని ఇలా పక్కకి తీసి పక్కనుంచుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే పుదీనా, కొత్తిమీర, కరివేపాకుని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో వేగడం వల్ల టేస్ట్ అండ్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లో నుంచి వచ్చే పచ్చి వాసన మొత్తం పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ మటన్ని వేసుకోండి. మటన్ వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ ఆయిల్లోనే కలుపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా పసుపుని కూడా వేసుకొని అలాగే 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. కారం మీ టేస్ట్కి తగినంత చూసి వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు మంటని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కుక్ చేసుకోండి. ఈ లోపల ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోండి. అలాగే 4-5 జీడిపప్పు ముక్కల్ని కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని పేస్ట్ని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు చూడండి, మటన్ పీసెస్ బాగా కుక్ అవుతూ ఉన్నాయి కదా. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ టమాటోని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. టమాటో పీసెస్ వేసుకొని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా మటన్ మసాలాని కూడా వేసుకొని మరొకసారి మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అరకప్పు వరకు కూడా పెరుగుని వేసుకోవాలండి. పెరుగు వేసుకునేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని పెరుగు అంతా కూడా మిక్స్ అయ్యే వరకు కూడా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. పెరుగు బాగా కుక్ అయిపోతుంది. 5 నిమిషాల తర్వాత చూడండి, బాగా కుక్ అయిపోయి గ్రేవీ దగ్గరగా వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అవసరమైతే కొద్దిగా వాటర్ వేసుకోండి, మరి ఎక్కువ వాటర్ వేసుకోవద్దు.
ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకోండి, ఉప్పు కారం సరిపోయిందో లేదో, సరిపోకపోతే వేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఒక 4 విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయాక లిడ్ ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, కర్రీ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. దీన్ని ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఫైనల్గా ఇందులో కొద్దిగా గరం మసాలా, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మటన్ కర్రీ రెడీ. ఈసారి మీరు కూడా తప్పకుండా ఈ కర్రీ ట్రై చేయండి.